కవులను గూర్చిన కథలు ఏడవ భాగం. గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ జీడిగుంట రాఘవేంద్రరావు గారి రచన ఆధారంగా వారి కుమారులు జీడిగుంట శ్రీనివాసరావు గారు రచించిన కథ తెనాలి రామకృష్ణుడు. కృష్ణరాయల కాలంలో యువకుడిగా ఉండి అనంతరం పాండురంగ మహాత్మ్యం అన్న కావ్యం రాసి ప్రసిద్ధికెక్కినవాడు తెనాలి రామకృష్ణుడు. పాండురంగ మహాత్మ్యం ఆంధ్ర పంచకావ్యాలలో ఒకటిగా పరిగణనలోకి తీసుకోబడింది. ఇందులోని నిగమ శర్మోపాఖ్యానం ప్రతి సాహిత్య ప్రియుడు చదివి తీరవలసిందే. నన్నయ్యకు గోదావరి వలె ఈ కవికి తుంగభద్ర అంటే ఎంతో ఇష్టం. తుంగభద్ర నది సముద్రంలో కలవడం లేదన్న భౌగోళిక సత్యాన్ని రామకృష్ణుడు ఎంతో మనోహరంగా వర్ణించాడు. చూడండి. గంగా సంగమమిచ్చగించునే మదింగావేరి దేవేరిగా అంగీకారమొనర్చునే యమునతో ఆనందము బొందునే రంగతుంగ తరంగ హస్తములతో రత్నాకరేంద్రుడు నీ అంగం వంటి సుఖించునేని గుణభద్ర తుంగభద్రా నది. తుంగభద్ర కనుక సముద్రుణ్ణి వరించి ఉంటే ఆయన గంగా కావేరి యమునని దగ్గరికి చేరనిచ్చేవాడు కాదు అని అర్థం. రామకృష్ణుడు హాస్యప్రియుడు, విశేషమైన వాక్ చమత్కృతి కలిగినవాడు. ఇది ఆధారంగా చేసుకుని ఎన్నో కథలు కల్పింపబడ్డాయి. వాటిలో ఎక్కువ భాగం అసభ్యంగానూ అసహ్యంగానూ ఉంటాయి. అటువంటి కథలకి మహాకవి రామకృష్ణుణ్ణి నాయకుణ్ణి చేయడం ఆంధ్ర సాహిత్యానికి అపచారం. ఒక రోజున రాయలవారు పళ్ళెం నిండా వరహాలు పోసి బల్ల మీద పెట్టి తప్పులు లేకుండా అసువుగా పద్యం చెప్పిన వాళ్ళు ఇది తీసుకోవచ్చని సెలవిచ్చాడు. అప్పుడు అల్లసాని పెద్దన శరసంధాన బలక్షమాది వివిధైశ్వర్యములుంగల్గి దుర్భర షంఢత్వ బిలప్రవేశ చలన బ్రహ్మఘ్నతల్ మానినన్ నరసింహక్షితి మండలేశ్వరుల నన్నన్ వచ్చు నీసాటిగా నరసింహక్షితి మండలేశ్వరుని కృష్ణ రాజకంఠీరవా. అర్థం: నరసింహరాయల కుమారుడైన ఓ కృష్ణరాయ రాజసింహ, బాణం వేయడంలో నేర్పు బలం ఓర్పు ఉన్నప్పటికీ నపుంసకత్వం, గుహలో దూరడం, కంపము, బ్రహ్మహత్య అనేవి లేకపోతే అర్జునుడు, సింహం, భూమి, శివుడు నీతో సమానులని అని ఉండేవాళ్ళం అని పద్యం చదివాడు. అప్పుడు రామకృష్ణుడు లేచి, అల్లసాని తాత, రాయలవారు సింహం కంటే గొప్ప అని ఒక పక్కన చెబుతూనే చివరికి రాజకంఠీరవ అని సంబోధించి సింహంతో సమానం చేసి పప్పులో కాలు వేశావు. తప్పు లేకుండా నేను పద్యం చెబుతాను చూడు అని కలనందావక ఖడ్గ ఖండిత రిపుక్ష్మాభర్త మార్తాండ మండల భేదం బొనరించి ఏగునెడ తన్మధ్యంబునన్ హరకుండల కేయూర కిరీట భూషితుని శ్రీనారాయణున్గాంచి లోగలగంబారుసునేగ నీవయను శంకన్ కృష్ణరాయాధిప. తాత్పర్యం: ఓ కృష్ణరాయ, నీచే యుద్ధంలో చంపబడిన శత్రురాజు సూర్యమండలాన్ని ఛేదించుకొని వెడుతూ అక్కడ విష్ణుమూర్తిని చూసి నీవే అని భ్రమించి భయపడి పరుగెత్తాడు. ఈ పద్యం విని పెద్దనాథులు మెచ్చుకున్నారు. రాయలవారు రామకృష్ణునికి వరహాల పళ్ళెం, కర్పూర తాంబూలం ఇచ్చి సన్మానం చేశారు. ఒక రోజున రాయలవారు కొలువులో ఒక కవి లేచి కుంజరయూథంబు దోమ కుత్తుక జొచ్చెన్ అన్న సమస్య ఇచ్చి పూరించమన్నాడు. ఏనుగుల గుంపు దోమ గొంతులో దూరింది అని అర్థం. ఆ కవి అంటే రామకృష్ణుడికి పడదు. అందుచేత గంజాయి తాగి కల సంజాతులగూడి కళ్ళు చవిగొన్నావా ఎక్కడ కుంజరయూధంబు దోమ కుత్తుకజొచ్చెన్ అని పూర్తి చేశాడు. రాయలవారు అతని అసభ్య ప్రవర్తనకి కోపించి ఆ సమస్య మేమిచ్చినదిగా గ్రహించి పూరింపమన్నాడు. దానికి రామకృష్ణుడు లేచి రంజన జడి పాండవులరిభంజనులై విరటుగొల్వ పాల్పడి రకట సంజయ విధినే మందును కుంజరయూధంబు దోమ కుత్తుకజుచ్యన్ అని పూర్తి చేసి సభాసదుల మన్ననల్ని పొందాడు. ఒకే రోజున అల్లసాని పెద్దన, ముక్కుతిమ్మన, భట్టుమూర్తి, రామకృష్ణుడు రాజదర్శనానికి బయలుదేరారు. రాయల సభాభవనం ముందు తిమ్మన్న అనే అతడు కాపలా ఉన్నాడు. పెద్దనకు అతన్ని చూసి పద్యం చెప్పాలని బుద్ధి పుట్టింది. వాకిటి కావలి తిమ్మ అని ద్వారం దాటి లోపలికి వెళ్ళాడు. వెనుక విన్న ముక్కు తిమ్మన్న ప్రాకటముగా సుకవివా పాలిటీ సొమ్మా అని రెండో పద్యం చెప్పి పెద్దనని అనుసరించాడు. భట్టుమూర్తి నీకీ పద్యము గొమ్మ అని లోపలికి వెళ్ళాడు. కొంటివాడైన రామకృష్ణుడు నాకీ పచ్చడమే చాలు నయముగ నిమ్మ అని పద్యం పూర్తి చేసి రెండడుగులు వేశాడు. పెద్దనాది మహాకవులు తనపై పద్యం చెప్పినందువల్ల తన జీవితం సార్థకమైనదని తలచి వాకిటి కావలి తిమ్మడు తన భుజం మీద ఉన్న శాలువా తీసి రామకృష్ణుడికి కప్పి నమస్కరించాడు. అతనిది ధరించి సభలోకి వెళ్ళగానే రాయలవారు, ఆ పచ్చడం నేను వాకిలి కావలి తిమ్మనకి బహూకరించాను, అది నీకెలా వచ్చింది అని అడిగారు. అతడు జరిగిందంతా చెప్పాడు. రాయలవారు కావటి తిమ్మ రసజ్ఞతకు మెచ్చుకొని అతనికి పెద్దన, ముక్కుతిమ్మన, భట్టుమూర్తి ఈ ముగ్గురి కవిత్వాల తాత్పర్యం సభవారికి చెప్పవలసిందని కోరారు. రామకృష్ణుడు లేచి పెద్దన మనుచరిత్రలో నుండి పాటున కింతులోర్తురే కృపారహితాత్మక నీవు త్రోయ నిచ్చోట భవన్న కాంకరము సోకె కనుంగొను మంచు చూపియ పాటల గంధి వేదన నెపంబిడి ఏడ్చే గల స్వాంబుతో మీటిన గబ్బి గుబ్బ చనుమిట్టల నస్రులు చిందువారగన్ అన్న పద్యం. తరువాత ముక్కుతిమ్మన పారిజాత పారణంలో నుండి ఈసున బుట్టి డెందమున హెచ్చిన శోకదవాలనంబుచే గాసిలి ఏడ్చె ప్రాణవిభు కట్టెదుటన్ లతాంగి పంకజశ్రీ సఖమైన మోముపై చేల చెరంగిడి బాల పల్లవగ్రాస కషాయ కంఠ కలకంఠ వధూకల కాకరి ధ్వనిన్ అని భట్టుమూర్తి వ్రాసిన వసు చరిత్రలోని పద్యం ఆ జాబిల్లి విలుంగు వెల్లికల డాయన్ లేక రాకా నిశా రాజశ్రీ సఖమైన మోమున బటాగ్రంబొత్తి ఏలగెత్తి ఆ రాజీవాసన ఏడ్చే కిన్నర వధూరాజత్కాంభోజ కాంభోజీమేళ విపంచికారవ సుధాపూరంబు తోరంబుగన్ అన్న పద్యం చదివి ప్రభు అల్లసాని పెద్దన అటూనిటుగా ఏడ్చాడు. ముక్కుతిమ్మన ముద్దు ముద్దుగా ఏడ్చాడు. భట్టుమూర్తి బావురుమని ఏడ్చాడు. మొత్తం మీద ముగ్గురి ఏడ్పులు బాగానే ఉన్నాయి అనేసరికి రాయలవారు సభ్యులు పొట్టలు ఉబ్బేటట్లు నవ్వుకున్నారు. తరచుగా రామకృష్ణుడు రాయలవారు అడిగిన ప్రశ్నలకు జవాబిచ్చి గెలుస్తూ ఇతరుల్ని పరాభవిస్తూ ఉండేవాడు. కానీ ఒకసారి అతనికి పరాభవం జరిగింది. ఒకరోజు అతను ముక్కు తిమ్మన గారింటికి వెళ్ళాడు. అప్పుడు తిమ్మనగారు తూగుటుయ్యాల్లో నెమ్మదిగా ఊగుతున్నాడు. రామకృష్ణుడు, తాత ఊతునా అన్నాడు. పాపం ఊపుతా అంటున్నాడు అనుకుని అంతకంటేనా అన్నాడు తిమ్మనగారు. దానితో రామకృష్ణుడు తుబుక్కున ఆయన మీద ఉమ్మేశాడు. రామకృష్ణుడి అసభ్య ప్రవర్తనకి ఒళ్ళు మండి కాలికున్న పాంకోడు విసిరివేశారు.
అది రామకృష్ణుని మూతికి తగిలి ఒక పన్ను ఊడిపోయింది. అతడు సిగ్గుపడి ఇంటికి వెళ్ళిపోయాడు. బోసినోటితో రాజ్యసభకు వెడితే ఈ సంగతి బయటపడుతుంది అని భయపడి బాగా ఆలోచించి దుప్పి కొమ్ము విరగదీసి దానిని ఊడిపోయిన పంటి బదులు నోట్లో అమర్చుకున్నాడు. ఏమీ జరగనట్లుగా వెళ్ళి రాజ్యసభలో కూర్చున్నాడు. ఈ సంగతి అక్కడి వాళ్ళందరికీ ఎలాగో తెలిసిపోయింది. రామకృష్ణుడి చేత అనేకసార్లు అవమానింపబడ్డ భట్టుమూర్తి లేచి, ఆ రవి వీరభద్ర చరణాహతి డుల్లిన బోసినోటికిన్ నేరడు రామలింగ కవి నేరిచెబో మన ముక్కుతిమ్మన క్రూర పదాహతిం దిగిన కొక్కిరి పంటికి దుప్పి కొమ్ము పల్గా రచయించినాడు రవిగాంచనిచో కవిగాంచునే కదా అని చదివాడు. దక్షుడు యజ్ఞం చేస్తూ అల్లుడైన శివుణ్ణి పిలవలేదు. శివుని అనుమతి లేకుండా పార్వతి ఆ యజ్ఞం చూడ్డానికి వెళ్ళింది. అక్కడ దక్షుడు సమస్త దేవతల ముందు శివ దూషణ సాగించాడు. అది సహించలేక పార్వతి యజ్ఞగుండంలో దూకి ప్రాణం తీసుకుంది. ఈ సంగతి శివుడికి తెలిసి ఆగ్రహంతో తలలోని జటనొకదానిని పీకి నేలకి కొట్టాడు. అందులో నుంచి మహాభయంకరుడైన వీరభద్రుడు పుట్టి అట్టహాసం చేస్తూ వెళ్ళి దక్షుణ్ణి చంపి యజ్ఞం చూడవచ్చిన దేవతల్ని ఋషుల్ని చితగ్గొట్టాడు. ఆ సమయంలో సూర్యుడికి మూతి పళ్ళు రాలిపోయాయి. అతడు బోసి నోటితోనే ఉండిపోయాడు. కాని ముక్కుతిమ్మన పావుకోడ దెబ్బకు పన్ను ఊడితే ఊరుకోక రామకృష్ణుడు దుప్పికొమ్ము విరగదీసి పెట్టుకుని లోపం కనిపించనీయలేదు. రవి చేయలేని పని కవి చేశాడు కదా అని అర్థం. ఈ సంగతి విని రాయలవారు సభాసదులు పొట్టలు చెక్కలయ్యేటట్లు నవ్వుకున్నారు. ఈ కథలు ఎంతవరకు నిజమో చెప్పలేము. ఏడవ భాగం సమాప్తం. త్వరలో ఎనిమిదవ భాగం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన Telugu Kathalu dot com visit చేయండి. Thank you.